ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి మోసపూరిత హామీలతో ఆయన రాజకీయ పప్పం గడపాలనుకున్నాడు కానీ ఆయన పప్పులు ఉడకలేదు ప్రజలు ఆయన చేసిన మోసాన్ని గమనించారు అందుకే ఆయనకి పదకొండు సీట్లతో బుద్ధి చెప్పారు తరువాత ఎన్నికల సమయంలో ఏదైతే ఒక రాజకీయ ప్రేరేపిత వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ యొక్క వ్యవస్థని కేవలం రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటూ పెన్షన్ల దాన్ని బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ గత ఎన్నికల సమయంలో కోర్టు అచ్చింతలు వేస్తే ఆ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి అలాంటి సమయంలో ప్రభుత్వ యంత్రాంగం ద్వారా పెన్షన్లు పం పంపిణీ చేసే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని ఉపయోగించుకోకుండా మండు టెండలో ఆ వృద్ధుల్ని వికలాంగుల్ని వితంతువుల్ని ఎండలో నుంచో పెట్టి హింసించి రాక్షస ఆనందం పొంది సానుభూతి పొందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు దీన్ని ప్రజలు చేదరించుకున్నారు చేత్కరించుకున్నారు కానీ ఈరోజు అదే సిబ్బందితో ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి ఇప్పటికీ సమయం నాలుగు అవుతా ఉంది ఇప్పటికే నూటికి ఎనభై శాతం మందికి పెన్షన్లని సమర్థవంతంగా వారి ఇంటి దగ్గరికే వారి ఇంటి దగ్గరికే అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది ఆయనకు సమర్థత ఉంది కాబట్టే పద్దెనిమిది రోజుల్లోనే ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ బాధ్యతను నిర్వర్తించారు అందుకే ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది జరగకుండా ఒక పండగ వాతావరణంలో ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈ రకంగా జరగడం దేశ చరిత్రలో ఎప్పుడూ లేదు గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ దురుద్దేశంతో ఆనాడు ఆ మూడు నెలల పాటు మండుటెండలో ప్ర ఈ యొక్క వృద్ధుల్ని ఇబ్బందులు పెట్టడం ద్వారా అరవై మంది ప్రాణాలను బలికొన్నాడు కాబట్టి ఈ అరవై మంది ప్రాణాలకు తోడు గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అధపాతాలానికి తొక్కిన జగన్మోహన్ రెడ్డి గారు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకున్నా కూడా ఆయన చేసిన పాపాలకి పరిష్కారం లేదు ఈరోజు ఆయన వేదాంతం మాట్లాడుతూ ఉన్నాడు చేయాల్సిందంతా చేసి నాకేమి తెలియనట్టు నంగనాచి కబుర్లు చెప్తా ఉన్నాడు మరొకసారి ఇలాంటి మోసపూరిత వైఖరికి మోసపూరిత మాటలకి ఈ యొక్క ప్రజలు ఎక్కడా కూడా వినే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే ఈ యొక్క పెన్షన్ చరిత్ర ఒకసారి చూస్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముప్పై రూపాయలతో ఆనాడు దేశంలో మొట్టమొదటిసారిగా పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చారు వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకి లేకపోతే భగవంతుడు చిన్న చూపు చూపిన వికలాంగులకి ఒక మంచి భరోసా కల్పించాలి వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపాలి ప్రభుత్వం అండగా ఉందనే భావన కల్పించాలి ఆ చివరి దశలో వారిలో ఆనందం చూడాలి వారి కళ్ళల్లో సంతోషం చూడాలనే ఒక సమున్నత ఆశయంతో ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టారు ఆయన దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలకు చేస్తే తర్వాత కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో రెండు వందల రూపాయలు చేసింది ఆ రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఆనాడు రాష్ట్రం లోటు బడ్జెట్ ఉంది పద్దెనిమిది వేల కోట్ల రూపాయల అప్పు ఉంది ఎక్కడ రాజధాని లేని పరిస్థితి అలాంటి క్లిష్టమైన ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఒకే దెబ్బతో వెయ్యి రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అలాగే మాట ఇవ్వకపోయినా సరే ప్రజల బాధల్ని కష్టాన్ని ఇబ్బందుల్ని తెలిసిన వ్యక్తిగా ఆ యొక్క పెన్షన్ రెండు వేల రూపాయలు కూడా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అలాగే ఈ పెన్షన్లో వృద్ధులు వితంతువులు వికలాంగులతో పాటు చర్మకారులకి మత్స్యకారులకి అలాగే కల్లుగిత కార్మికులకి కిడ్నీ పేషెంట్లకి ఒంటరి మహిళలకి ఇట్లాగా ఎన్నో వర్గాలకి చివరికి అమరావతిలో ఉండే ల్యాండ్లెస్ పూర్కు కూడా ఈ యొక్క పెన్షన్లో చోటు కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఇట్లాగా సమాజంలో ఇబ్బంది పడుతున్న వర్గాలకు రాజకీయాలకు అతీతంగా ఎవరి దయాదాక్షణ్యాల మీద ఆధారపడకుండా పెన్షన్ అందించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కాబట్టి ఈరోజు ఏదైతే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఆర్థిక పరిస్థితిని లెక్క చేయకుండా సరిదిద్దగలిగే శక్తివంతమైన సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి కూటమి ఈరోజు ఇదంతా కూడా ఈ యొక్క ఎన్నిక ఎన్నికల హామీని నిలబెట్టుకోవడం ద్వారా ఈ రాష్ట్రానికి ఒక మెసేజ్ ఇచ్చింది రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా నింపింది ఇప్పటి వరకు అణగారిన వర్గాలు అట్టడుగునున్న వర్గాలకి అందవలసిన ఫలాలు డైరెక్ట్గా వారికి వారి ఇంటికి వద్దకు వచ్చే విధంగా గతంలో చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది ఇప్పుడు కూడా నడుస్తున్న చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క వ్యత్యాసాన్ని గమనిస్తున్నారు ఇచ్చిన మాటకి సమర్థవంతమైన నాయకత్వం ద్వారా తెలివితేటల ద్వారా దాన్ని నిలబెట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే మాట తప్పడం మడం తిప్పడమే వెన్నతో పెట్టిన విద్యగా రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిది ఒక నేరస్తుడికి నాయకుడికి మధ్య ఉన్న వ్యత్యాసంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగా ఒకటే ఎన్నో రకాల ఇబ్బందుల మధ్య ఈరోజు ప్రజాకూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య వ్యవస్థలన్నిటినీ కూడా లైన్ చేసి ఒక ట్రాన్స్పరెంట్గా ఒక జవాబుదారీతనంతో పారదర్శకంగా ప్రభుత్వాన్ని నడుపుతున్న సమయంలో కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలోని అన్ని వ్యవస్థల్ని భ్రష్టుపట్టించింది అన్ని రకాలుగా పోలవరం దగ్గర నుంచి అమరావతి దగ్గర నుంచి మూడు రాజధానులతో మూడు ముక్కలాట దగ్గర నుంచి ఈ యొక్క విద్యుత్ రంగం దగ్గర నుంచి ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచడం నిత్యావసర వసూలు ధరలు పెంచడం ఇట్లాగా ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైపోయి అప్పుల ఊబులకి రాష్ట్రాన్ని నెట్టివేయబడింది ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు తెలివైన నిర్ణయం తీసుకున్నారు ఒక సమర్థవంతమైన నాయకుడు మాత్రమే దీన్ని చేయగలడని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు కూడా కలవటం వారిద్దరి యొక్క జోడి ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలకి ఒక పరిష్కారం తీసే దిశగా ఈరోజు ముందుకెళ్తా ఉంది కాబట్టి అన్ని వర్గాల ప్రజలు భవిష్యత్తు మీద భరోసాతో ముందుకెళ్తా ఉన్నారని చెప్పి ఈ ఒక్క నిర్ణయంతోనే తెలిసింది అందుకే పెద్దలు అంటారు కష్టం తెలిసిన వాడే కష్టాన్ని తీర్చగలడు కడుపు ఆకలి బాధ తెలిసినవాడే కడుపు నింపగలడు కన్నీటి విలువను తెలిసిన వాడే కన్నీటిని తొడవగ తుడవగలడు చెప్పింది చేయడం చంద్రన్నకే సాధ్యం అని చెప్పి మరొకసారి ఈ యొక్క పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ద్వారా రుజువు చేసిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ ఏదైతే మోసపూరిత హామీలతో ప్రజల్ని మభ్యపెట్టడం జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య అందుకే ఒక్క రూపాయి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని లేకపోతే బతుకు తెరువు కోసం ఒక ఆటోనో రిక్షానో లేకపోతే ఒక మోటార్ సైకిల్లో కొనుక్కుంటే దానివలన పెన్షన్ తీసేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ది అలాగే ఒక నెల లేకపోతే లేకపోతే ఒక నెల ఏదైనా పక్కూరు వెళ్ళినా కూడా రెండో నెలకి పెన్షన్ తీసేసేవాళ్ళు అలాగే రాజకీయంగా వారికి విభేదిస్తున్న వారికి రాజకీయంగా వారికి సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళని ఈ పెన్షన్ తీసేస్తామని చెప్పి బెదిరించి ఆ వృద్ధుల్ని తంతువుల్ని వికలాంగుల్ని వంటర మహిళల్ని బెదిరించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక వికృత ఆనందం పొంది రాజకీయ పబ్బం గడుపుకోవాలని చెప్పి చూశారు కానీ ఇది ప్రజాప్రభుత్వం ప్రజల కష్టం బాధలు తెలిసిన ప్రభుత్వం ప్రజల ఆశలు ఆకాంక్షల మేరకి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం అలాంటి ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో కూడా జరగవు ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఒప్పుకోరు రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజల్లో ఎవరికైతే అర్హత ఉందో ఆ అర్హతని నూటికి నూరు శాతం పాటించే విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్తారు తప్పితే ఏ విధమైన ఇతర దురుద్దేశాలు ఎట్టి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ కావనేది మా ఉద్దేశం